ఓం రాం హ్రీం గ్లౌం సప్తాయ స్వాహా బుధగ్రహాయ ఇదం ఓం రాం హ్రీం గ్లౌం.
సర్వజీవన సంపతి పాత్రుడు మా శ్రీరాముడు, సర్వనేత్రుడు దయాసాంద్రుడు మా శ్రీరాముడు. శ్రీరాముడి చరిత్రలు ఎన్నిసార్లు, శ్రీరాముడి చరిత్రలు ఎన్నిసార్లు చెప్పిన గాని
రామాయణం మధురమంటది మంచి మరతు. రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమాన్ की. రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమాన్ की. జై బోలో హనుమాన్ की. భజన కరో భగవాన్ की. రామ లక్ష్మణ రామ లక్ష్మణ రామ లక్ష్మణ జానకి. जोर से बोलो जय हनुमान, चार से बोलो जय श्री राम.
ఈనాటి సమావేశం విచ్చేసినటువంటి గౌరవనీయులు పెద్దలు మన బోధన్ నియోజకవర్గ శాసనసభ్యులైనటువంటి మాన్యశ్రీ పొద్దుటూరి సుదర్శన్ రెడ్డి సార్ గారికి మా మండల మహిళా సమైక్య తరపున, బాగేపల్లి సమైక్య తరపున సార్ని ఘనంగా సన్మానిస్తూ స్వాగతం తెలియపరుస్తూ వారికి శాలువా పూర్వంతో సన్మానించాల్సిందిగా కోరుతున్నాం.
జై హనుమాన్.
సార్ ఇక్కడ ఉన్న సంఘాలకు గాను దాదా గోపి వారు సార్ని వచ్చి శాలువతో సన్మానించాల్సిందిగా కోరుతున్నాం. సమైక్య తరపున సార్ని
మనమందరం
माले।
భగవంతుని పూజలు చేసి కాలకృత్యాలు చేసుకొని భగవంతుని ప్రార్థించుకుంటాం. దాంట్లో భాగమే మన గ్రామంలో గుడి కట్టుకుంటే బాగుంటుందని నా మహిళా సోదరులు, రైతు సోదరులు, మీరందరూ ప్రభుత్వం డబ్బులే కాకుండా మీరు కూడా కంట్రిబ్యూషన్ చేసుకొని పైసలు జమ చేసి మన ఆలయం కట్టుకున్నందుకు, కట్టించినందుకు మీ తరఫున శ్రీరాముడు గారికి, సీతమ్మ గారికి, ఈ గ్రామం ప్రజలని భగవంతుడు ఆశీర్వాదం తీసుకోవడానికి వచ్చిన పక్కన గ్రామస్తులందరినీ భగవంతా మీరందరినీ మంచి పంటలు పండియాలి, నా పిల్లలకు మంచి చదువు కావాలి, ఉద్యోగం కావాలని మీ అందరి తరఫున నేను కూడా భగవంతుని ప్రార్థిస్తా ఉన్నాను. అదేవిధంగా ఇవన్నీ ఒక ఎత్తు పూజలు చేసుకుంటూ పనులు కూడా చేయాలి. ఇప్పుడే డ్వాక్రా సంఘం మహిళలు వచ్చారు. గతంలో మహిళలకు కూడా పని కలిగించాలి, పని కల్పిస్తే బాగుంటుందనే ఉద్దేశంతో మేము ఎమ్మెల్యే ఉన్నప్పుడు, కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు, రాజశేఖర రెడ్డి గారు, సోనియా గాంధీ గారు ఉన్నప్పుడు మీ అందరి డ్వాక్రా సంఘాలు పెట్టి ఆ సంఘాలకు బ్యాంకుల నుంచి డబ్బులు ఇచ్చి మీ అందరినీ సొంత పనులు చేసుకొని ఏదో ఇంటికి కొద్దిగా ఆ డబ్బులతో ఆధారపడేటట్టు చేసుకోమన్నా. మరి నిన్ననే నవపేటలో 11 కోట్లు చెక్కులు ఇచ్చాం. ఇప్పుడు కూడా మీ ఇంత చిన్న గ్రామమైనా డ్వాక్రా సంఘాల గ్రూపుకు 2 కోట్లు ఇచ్చినామని చెప్తా ఉన్నాను. సంతోషమే. కానీ ఈ రోజు పండుగ రోజు నేను ఒక పెద్ద మనిషిగా ఇప్పటిదాకా చేస్తున్నాం, కానీ నీ పైసలు నీవు వడ్డీ నువ్వు వడ్డీకి ఇస్తా ఉన్నావు. అది సాగించుకుంటూ ఏదైనా బయట పనులు కూడా చేయాలి. ఏది చేస్తే బాగుంటుందని నేను ఆఫీసర్లు కూడా చెప్తున్నా. అటువంటి పనులు చేస్తే ఇంకా డబ్బులు బాగా వస్తాయి. బ్యాంక్స్ వాళ్ళు కూడా మీరు ఒక్క రూపాయి బాకీ లేకుండా డబ్బులు కడుతున్నారని వాళ్ళు కూడా సంతోషంగా ఉన్నారు. కాబట్టి మీరు కూడా ఆ డబ్బుల మీద కేవలం మన వ్యవసాయమే సరిపోదు. కుటుంబాలు పెరిగినాయి, భూములు తగ్గినాయి, చదువు, పని. మొన్ననే చెప్పినాం, నూనె కానీ మంచి నూనె మనమే చేసుకోవచ్చు గానుగతో. ఇటువంటి ఇంకా చాలా ఉన్నాయి, అవన్నీ తీపిస్తాం. ఏ వృత్తి చేసే వాళ్ళకు ఆ వృత్తి చేస్తే నిన్న ముఖ్యమంత్రి గారు వాళ్ళ కాన్స్టిట్యూన్సీకి పోయారు. ఆ డ్వాక్రా సంఘాలు అన్ని చూపిస్తా ఉన్నారు, పనిముట్లను చేపిస్తున్నాయి. ఆ విధంగా మన దగ్గర కూడా మీరు చేసినవి అమ్మిపించే బాధ్యత మేము కూడా తీసుకుంటాం. ప్రభుత్వం మన నూనె మనమే తాగాలి, తినాలి, మన పాలు మనమే తాగాలి. బయట పాలు వస్తే అడల్ట్రేషన్ అంటా ఉన్నారు. ఈ నూనె మన దగ్గరికి వెళ్ళి తయారు తీసుకుపోయి కొన్ని కావాల్సిన నూనె బాగా రోజులు ఉండదు, కెమికల్ చేసి అటువంటి వాటితోనే ఇప్పుడు మనకు క్యాన్సర్లు వస్తూ ఉన్నాయి. అవిటిని కాపాడినట్టయితుంది, మనకు పని దొరికినట్టయితుంది. ఇటువంటి ఆలోచించాలి. నేను కూడా ఈ 3-4 నెలలలో అందరితో మాట్లాడి ఎక్కడ ఏ ఏరియాలో ఏ సూట్ అవుతుంది, ఏం దొరుకుతుంది చేస్తే నా మహిళలకు డ్వాక్రా సంఘాలకు ఉపయోగపడుతుందని తప్పనిసరిగా చేస్తాం. రేపు కూడా అయినంత మటుకు మనం ప్రైవేట్ స్కూల్ పోకుండా గవర్నమెంట్ స్కూల్లోనే చదివించేందుకు అక్కడ బాత్రూమ్లు కానీ టీచర్లను కానీ ఇంకా పెట్టి కొన్ని స్కూళ్ళలో ఇంగ్లీష్ మీడియం కూడా పెట్టుకుంటూ దాన్ని కూడా 30-40 వేలు మన ఖర్చు కాకుండా చూస్తే చదివించే మన పిల్లలకు చదివించే బాధ్యత నేను తీసుకుంటా. ఆ టీచర్లు తెలుగు ఉంటుంది, ఇంగ్లీష్ ఉంటుంది, లెక్కలు ఉంటాయి. ఆ లెక్కలు ఎక్కడైనా కానీ 75% కంటే మార్కులు తక్కువస్తే ఆ టీచర్లకు గట్టిగా చెప్తా. దాంతో మన గవర్నమెంట్ వాళ్ళు మంచిగా చదువుకున్న టీచర్లు ఉన్నారు, వాళ్ళకు అడిగే వాళ్ళు లేరు, చెప్పించుకునే వాళ్ళు లేరు. ఇప్పుడు అడుగుదాం, వాళ్ళకు పని తీసుకుందాం, మన పిల్లలకు మంచి చదువు చూపించుకుందాం. ఈ విధంగా అన్ని చాలా ఉన్నాయి, ఒకటి ఒకటి చేద్దాం తప్పనిసరిగా. మరి ఈరోజు నేను కూడా గుడికి వచ్చినందుకు, మీ అందరినీ కలిసినందుకు అభినందిస్తున్నాను. జై శ్రీరామ్. ఇక్కడ నీళ్ళ పేద బొందున్నది హై స్కూల్లో, అది ఊడిపిస్తున్నాం. 5-6 రోజులైతే బొందంతా ఊడిపోతాం. అట్లా ఒకటి ఒకటి అది చేసుకుంటున్నాం. ఆ భగవంతుడు మంచి పూజలు చేద్దాం. ఆ భగవంతుడు మన దగ్గర పైసలు ఇస్తాడు, పైసలు ఇచ్చేప్పుడు కంపౌండ్ వాళ్ళు కట్టుకుందాం. మీ కలుబాబులు మంచిగా నడుస్తారు అంటే వాళ్ళకి లేదు కానీ బస్సులు వస్తలేవా? ఏం పని చేస్తావు?
ఏం పని చేయాలి? ఏం పని చేయాలి?
సొమ్ములైతే మస్తు పెట్టుకున్నావు, ఏం పని చేస్తావు నువ్వు? నాలెక్క ముసలైన మామూలుగా తినుకుంటే కూర్చుంటే ఏం చేసేది ఉంటుంది మనకు?
తరపున, ఆలయ కమిటీ తరపున కృతజ్ఞతలు తెలుపుతూ వారికి ధన్యవాదాలు తెలుపుతున్నాం. మా ఆలయ కమిటీ తరపున చిన్న కానుక.
అరే నీ ఊరెంత పెద్దగా ఉన్నదో ఇది అంతే ఉన్నది. అంటే తప్పేం లేదు, మనకు చేతనైన కాడికి చేసుకుంటే తప్పు లేదు. మన ఊరు చిన్న ఊరు అయినా ఆ భగవంతుడు చిన్నదైనా పెద్దదైనా భగవంతుడి రాముడు విగ్రహం ఇచ్చేందుకు సంతోషం.
స్వాహా. మనసే గంధర్వాయ నమః. తాభ్య స్వాహా. ఉచ్చామేభ్యః కరోత్యదం నమః. విష్ణు విష్ణుర్యదా వాతో గంధర్వః పశ్చాప్సరసో విధానామాశిదం మమ శబ్దం పాదుదా భువనస్య పదే యస్య భువనస్య పదే పరిగ్రహాయ చ ప్రాణో రాష్ట్రప్రజానుగుణాయ పోషకం సుబీజం సంవత్సరం స్వాహా. భువనస్య పదే ఇదం తస్మై స్వాహా. మృత్యవే గంధర్వాయ నమః. తాభ్య స్వాహా. విష్ణో మమ సువర్ణ గంధర్వస్య రుచో నామాచైదం మమ శబ్దం పాదువా ఇదం మమ శబ్దం తస్మై స్వాహా. పర్జన్యాయ గంధర్వాయ నమః. స్వాహా. విద్యుత్ నమః. దూరే హేతిర్మణయా గంధర్వస్య తస్యాః సర్వో తస్యా ప్రజా సర్వో భీరో నామాచైదం మమ శబ్దం పాదువా తస్మై స్వాహా.